యేసు ప్రభు వారి పరిచర్యలో కూడా స్త్రీలు ఉన్నారు. యేసు ప్రభు వారికి శిష్యులు ఎంతమంది అండి? పన్నెండు మంది. యేసయ్యకి పరిచర్య ఎవరు చేశారండి అని అంటే మనం అనుకోవచ్చు, యేసు ప్రభు వారి శిష్యులు పన్నెండు మంది కదండి, వాళ్ళే యేసయ్యకి పరిచర్య చేశారండి అని మనం అనుకోవచ్చు. అలా అనుకుంటే మనం మన ఆలోచన తప్పే అని చెప్ప. బేతనియా ప్రాంతానికి వెళ్తే యేసయ్యకు ఆయన శిష్యులకు పరిచర్య ఎవరు చేసేవారు? మరియా, మార్తా, లాజరు అనేవాళ్ళు పరిచర్య చేసేవారు. అలాగే వాళ్ళు మాత్రమేనా? యేసయ్య పరిచర్యలో అనేక మంది పరిచర్య చేసిన వాళ్ళు ఉన్నారు. పన్నెండు మంది ఆ అపోస్తులు అనబడుతున్న పన్నెండు మంది శిష్యులు మాత్రమే కాదు, చాలా మంది ఉన్నారు. చూడండి, యేసు ప్రభుతో ఉన్న వాళ్ళ గురించి మనం అర్థం చేసుకోవాలంటే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం, వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
చేయుచుండిన
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమాయి, మత్తాయి, అల్పాయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు జెలోతే, యాకోబు కుమారుడు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును
వీరందరును చూసారా, వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఎడతెగక ప్రార్థన చేయుచు
వీరితో కూడా కొందరు స్త్రీలును అనే మాట అంటే వాళ్ళందరూ ఎందుకు వచ్చారు అక్కడికి? వాళ్ళు అప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి పరిచర్య చేస్తూ ఉన్నారు. యేసయ్య శిలువ మీద ఉన్నప్పుడు జరిగిన సంగతి ఇక్కడ రాయబడింది ఇరవై ఐదో వచనం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియాయు మగ్దలేనే మరియాయు యేసు శిలువనొద్ద నిలుచుండిరి.
ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియాయు, మగ్దలేనే మరియాయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి.
మరి అమ్మగారు ఉన్నారంటే పెద్ద విచిత్రం కాదు, తల్లి కాబట్టి. కానీ మరి అమ్మగారు మాత్రమే కాకుండా ఇంకెవరున్నారు? క్లోపా భార్య అయిన మరియాయు. ఎక్కువ వాళ్ళందరి పేరు మరియాయే. మీకు ఇంకో మాట చెప్ చెప్పనా? యేసు ప్రభు వారిని శిలువ ఆయన భుజం మీద ఉంచి గొల్గొతా కొండకు ఆయన నడిపిస్తా ఉన్నప్పుడు మార్గ మధ్యంలో చాలా మంది స్త్రీలు ఏం చేశారట? ఏడుస్తూ ఆయన్ని వెంబడించారు. అప్పుడు యేసయ్య ఏమన్నారు? ఆ స్త్రీలతో, అమ్మలారా, నా కోసము ఏడవకండి, మీకోసం. వాళ్ళందరూ ఎందుకు ఏడ్చారు? వాళ్ళందరూ ఏ స్త్రీలు? వాళ్ళు యేసును వెంబడించిన స్త్రీలు. యేసయ్య పరిచర్యలో వాళ్ళు కూడా ఒక భాగమై పరిచర్య వాళ్ళు చేస్తూ ఎంతో త్యాగం చేసిన స్త్రీమూర్తులు అన్నమాట. ప్రియులారా, ఈనాడు స్త్రీలు దేవుని సేవలో ఎంతో తమదైనటువంటి పరిచర్య జరిగిస్తున్నారు. స్త్రీల ద్వారా దేవుని పరిచర్య ఎంతో గొప్పగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కెంక్రేలో ఉన్నటువంటి పీబే అనేటువంటి సహోదరికి ఎంత ఘనత వచ్చిందంటే అపోస్తులతో సమానమైన ఘనత వచ్చింది ఆమెకి. హల్లెలూయా. ఏ ఘనత వచ్చిందండి? అపోస్తులతో సమానమైనటువంటి ఘనత ఈ పీబే అనే సహోదరికి వచ్చింది. మనము ఈ పత్రిక రోమీయులకు రాసిన పత్రిక.